ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జనవరి 5, 6 తేదీల్లో ఒక పెద్ద నిజం బయటపడబోతుంది. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల అనుగ్రహం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వృత్తి వ్యాపార ఉద్యోగ రంగంలో వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ చుట్టూ ఒక సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. చంద్రుడి అనుకూలత, గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు, ఊహించని నిజాలు బయటపడబోతున్నాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంగా కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటారు. మేష రాశి వారికి క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. మేష రాశిలో జన్మించిన వారు శ్రమించే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడరు. ఈ రాశిలో జన్మించిన వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఎంత పెద్దవారికి కూడా భయపడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను నష్టాలను పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని అధికంగా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు అధికంగా శ్రమించి బాధ్యతలను నెరవేర్చిన తర్వాత మాత్రమే వీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉంటారు. అంటే ఏది కూడా వీరికి అంత సులభంగా సాధించలేరు. ఎంతో కష్టం మీద మాత్రమే ఫలితాలను వీరు పొందుతూ ఉంటారు. వీరు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. యవ్వనంలో స్నేహితులు, బంధువులకు వీరు దూరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి. వీరికి ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతలు, కఠినమైన ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల మేష రాశి వారి జీవితంలో చిన్న వయసులోనే జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన వీరికి ఉంటుంది. జీవితం అంటే ఏంటో వీరికి పూర్తిగా అర్థం అవుతుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు నమ్మిన వ్యక్తుల కోసం ఏదైనా చేస్తారు. ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఒక్కసారి వీరు ఎవరికైనా మాట ఇస్తే అది ప్రాణం పోయినా తప్పరు అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేస్తారు. వీరికి ఉన్న దాంట్లో సహాయాన్ని చేస్తూ ఉంటారు. కానీ అవసరాలకు వీరికి ఎవరు సహాయం చేయరు. ఈ రాశి వారి జీవితంలో ఎప్పుడూ ముళ్ళ పాన్పు అనేది ఉంటుంది. కానీ వీరి జీవితంలో అయితే పూల పాన్పు అనేది ఎప్పుడూ ఉండదు. చిన్న వయసు నుండే అధికమైన భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి జనవరి 5, 6 తేదీల్లో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. చంద్రుని అనుగ్రహం, గురువు అనుకూలత మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అనుకూలమైన, లాభదాయకమైన, శుభప్రదమైన ఫలితాలు మీకు రాబోతున్నాయి. గ్రహాలు అన్నీ మీకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఇప్పుడు ఎదుర్కొనే శక్తి, ధైర్యం, పట్టుదల మీకు పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుతం అనేది జరగబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉంటే మనం ఏది చేసినా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత, దైవం యొక్క తోడు మీకు ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ 2 రోజులు మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీరు విజయాలను పొందుతారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులను ఈ సమయంలో చూస్తారు. ఆర్థిక పరిస్థితులు అయితే మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. గతంలో ఉన్న అప్పుల సమస్యలు అయితే ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. చంద్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని మార్పులు అయితే మీరు చూస్తారు. రాత్రి సమయంలో గ్రహాల నిరంతర మార్పులు జరుగుతాయి. దీనివల్ల మీకు అద్భుతమైన ఫలితాలే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా, ఎలాంటి ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. గతంలో మీకు వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో మీరు దినదినంగా అభివృద్ధులను చూస్తారు. ఊహించని విధంగా ధనం మీ చేతికి అందుతుంది. వ్యాపారంలో పాత కస్టమర్ల ద్వారా మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఊహించని విధంగా లాభాలను చూస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వారి యొక్క ప్రేమ, వారి యొక్క సపోర్ట్ లభిస్తుంది. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్న మీ యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. మీ యొక్క భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. భాగస్వామి సపోర్టు, ప్రేమ మీకు దక్కుతుంది. భాగస్వామితో మీరు సమయాన్ని గడుపుతారు. రొమాంటిక్గా ఆమెతో సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా ఈ 2 రోజుల్లో మేష రాశి వారికి ఒక అతిపెద్ద నిజం అనేది బయటపడబోతుంది.
ఈ సమయంలో అయితే మేష రాశి వారిని గత కొంతకాలంగా ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ యొక్క మంచితనాన్ని చూసి, మీ యొక్క మాట తీరును చూసి ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అటువంటి నిజం అనేది మీకు ఈ సమయంలో ఒక వ్యక్తి ద్వారా తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.